ఢిల్లీ క్యాపిటల్స్ తరఫున ఆడుతున్న శ్రీలంక ఆటగాడు దుష్మంత్ చమీరా ఒక బౌలర్గా కేకేఆర్ పై అంతగా రాణించలేడు. కానీ దుష్మంత్ చమీరా వేసిన తొలి ఓవర్లో సునీల్ నరేన్ అలాగే రహమానుల్లా గుర్బాజ్ కలిసి పాతిక పరుగులు చేశారు. అయితే చమీరా తాను వేసిన మూడు ఓవర్లలో మొత్తం నలభై ఆరు వికెట్ నలభై ఆరు పరుగులు ఇచ్చి ఒకే ఒక వికెట్ తీసుకున్నాడు. చమీరా తన బౌలింగ్లో ప్రభావం చూపించలేకపోయినప్పటికీ నిన్న చిరుతలాగా ఒక అద్భుతమైన క్యాచ్ పట్టి మొత్తం ఆట సమీకరణాన్ని మార్చేశాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే కోల్కతా నైట్ రైడర్స్ ఇన్నింగ్స్ చివరి ఓవర్ను Delhi Capitals fast bowler Mitchell Starc వేస్తున్నాడు. తన ఓవర్ నాలుగవ బంతికి అనుకూల్ రాయ్ స్ట్రైక్ లో ఉన్నాడు. స్టార్క్ అనుకూల్ రాయ్ కి ప్యాడ్ల పైన బౌలింగ్ వేశాడు. ఆ తర్వాత అనుకూల్ రాయ్ బంతిని డీప్ స్క్వేర్ లెగ్ దిశగా ఫ్లిక్ షాట్ ఆడేందుకు ప్రయత్నించాడు. అయితే షాట్ సరిగ్గా కనెక్ట్ కాకపోవడం వల్ల బౌండరీ వెళ్తుందని భావించారు అందరూ. కానీ అప్పుడు దుష్మంత్ చమీరా అద్భుతం చేశాడు. చమీరా త్వరగా తన ఎడమ వైపుకు పరిగెట్టాడు. తర్వాత గాల్లోకి దూకి రెండు చేతులతో నేలకు కొంచెం ఎత్తులో అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అది చిరుత ఒక వస్తువుని పట్టినట్టే అనిపించింది. ఈ క్యాచ్ని చూసిన అందరూ ఆశ్చర్యపోయారు. ఇది ఈ సీజన్లో ఉన్న అత్యద్భుతమైన క్యాచ్లో ఒకటని అందరూ మెచ్చుకుంటూ వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో అనుకూల్ రాయ్ డక్యూట్ అయ్యాడు. క్యాచ్ తీసుకున్న తర్వాత చమీరా కొంచెం ఆశ్చర్యపోయాడు. ఢిల్లీ జట్టు మొత్తం చమీరాను ప్రశంసలతో ముంచెత్తింది. ఈ క్యాచ్ చూసిన ప్రేక్షకులు అలాగే బౌలింగ్ చేసిన మిచెల్ స్టార్క్ కూడా ఆనందంతో ఉర్రూతలూగాడు. కాకపోతే ఆఖరిలో కోల్కతాకి గెలుపు సాధ్యమైనప్పటికీ కూడా ఢిల్లీ జట్టు మాత్రం ఇంకా టాప్ ఫోర్లోనే ఉండడం ఆ జట్టుకి కొంత ఉపశమనం కలిగించే విషయం. ఇంకా రాబోయే మ్యాచెస్లో ఖచ్చితంగా ప్రభావం చూపించాలి ఢిల్లీ జట్టు.